C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అక్రమాన్ని ఆపేదెవరు? అడ్డుకునేవారు లేరంటూ ప్రభుత్వ స్థలంలో జోరుగా నిర్మాణం, చర్యలకు వెనుకంజ వేస్తున్న అధికారులు. vikarabad జిల్లా తాండూరు పట్టణ నడిబొడ్డున విజయ విద్యాలయ సమీపంలోని కోట్లాది రూపాయల ప్రభుత్వ స్థలాన్ని దర్జాగా కబ్జా చేస్తున్న అక్రమాన్ని ఆపేదెవరంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కోర్టు ఉత్తర్వులను అడ్డం పెట్టుకుని తమను ఎవరు అడ్డుకోరంటూ ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. ప్రభుత్వ స్థల ఆక్రమణపై పాఠశాల పూర్వ విద్యార్థులు, విద్యా కమిటీ ప్రతినిధులు అధికారులకు ఫిర్యాదు చేసిన చర్యలకు వెనుకంజ వేయడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కోర్టు తీర్పును సాకుగా చూపిస్తూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ పలువురు బహిరంగంగా ఆరోపిస్తున్నారు. కోట్ల రూపాయల ప్రభుత్వ స్థలం పాఠశాల విద్యార్థులకు కాకుండా దౌర్జన్యంగా ఆక్రమించాలని చూస్తున్న ఇది ప్రభుత్వ స్థలమని స్థానిక ఎంఆర్ఓ నుంచి జిల్లా కలెక్టర్ వరకు ధృవీకరించిన ఇట్టి స్థలంలో అక్రమ నిర్మాణాన్ని అడ్డుకోకపోవడంలో అంతర్యం ఏమిటంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమిస్తున్న వ్యక్తులపై కోర్టులో రిపిటిషన్ దాఖలు చేసి చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు.